రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
మౌనగీతం. అంత పంతమెందుకోయ్ నీకు నాకు మధ్య, ఇది ఏమాత్రం తగదోయ్. అంత పంతమెందుకోయ్ నీకు నాకు మధ్య, ఇది ఏమాత్రం తగదోయ్. ఉలకక పలకక నన్నే తలుస్తూ కావ్యాలు లిఖిస్తూ, ఉలకక పలకక నన్నే తలుస్తూ కావ్యాలు లిఖిస్తూ, కవనాలుగా మలుస్తూ మౌన గీతాలు ఆలపిస్తూ నాతో మాట్లాడకపోతే ఎలా, నాతో మాట్లాడకపోతే ఎలా? సంద్రంలోని అలల్లా ముందుకు వెనక్కి వెళ్ళినట్లు, సంద్రంలోని అలల్లా ముందుకి వెనక్కి వెళ్ళినట్లు నన్ను చూస్తూనే ఉరకలేసే నీ మనసును ఎందుకోయ్ అలా ఆపేస్తావు? నన్ను చూస్తూనే ఉరకలేసే నీ మనసును ఎందుకోయ్ అలా ఆపేస్తావు? ప్రియమైన భాష్యం ప్రియమైపోతే ఇంకెలా చెప్పోయ్. ప్రియమైన భాష్యం ప్రియమైపోతే ఇంకెలా చెప్పోయ్. వసంత సమీరంలా నీవు పలకరించకపోతే, వసంత సమీరంలా నీవు పలకరించకపోతే, నులివెచ్చని గ్రీష్మంలా అవి నన్ను స్పృశించకపోతే, ఎండమావి దప్పికలా మారదా జీవనం, ఎండమావి దప్పికలా మారదా జీవనగమనం. ఓయ్ వింటున్నావా నిన్నే, ఓయ్ వింటున్నావా నిన్నే.